పోలీసుల విధులకు ఆటంకం కలిగించిన ఓయూ విద్యార్థులను అరెస్ట్ చేసి కోర్టుకు పంపించిన ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు. ఉస్మానియా యూనివర్సిటీ ఏసీపీ జగన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా ఏసీపీ జగన్ మాట్లాడుతూ శనివారం రాత్రి కొంతమంది విద్యార్థులు ఠాగూర్ ఆడిటోరియం వద్ద మద్యం సేవించి పోలీసులపైన బూతులు తిడుతూ వీరంగం సృష్టించారు. వీరంగం సృష్టించిన నాన్ బోర్డర్ విద్యార్థులైన వెంకటేశ్వర్లు, అనిల్, నవీన్, కృష్ణ, శశిపాల్, రమేష్, మిథున్, సందీప్లను అరెస్ట్ చేసి కోర్టుకు పంపించాం. కోర్టు ఆదేశాల మేరకు నాన్ బోర్డర్ విద్యార్థులకు 41 నోటీస్ స్టేషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది. బయట వ్యక్తులు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో వచ్చి ఇలాంటి కార్యక్రమం నిర్వహించకూడదని హెచ్చరించారు.
మొన్న శనివారం రోజు నైట్ మా పోలీస్ బీసీ వాళ్ళు పెట్రోలింగ్ చేస్తుండగా ఠాగూర్ ఆడిటోరియం దగ్గర నుంచి సౌండ్స్ వినిపిస్తుంటే మా పెట్రోలింగ్ చేస్తూ చేస్తూ అటు సైడ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక 8 మంది తాగుకుంటూ వాళ్ళు బాగా బిగ్గరగా అరుస్తూ ఉంటుంటే మా వాళ్ళు ఇక్కడ తాగొద్దు, ఇది ఠాగూర్ ఆడిటోరియం, జస్ట్ క్యాంపస్ ఏరియాలో తాగుడు చేయకూడదు అని చెప్పినందువల్ల పోలీస్ వాళ్ళని, పోలీస్ కానిస్టేబుల్ ఇద్దరిని కూడా బాగా బూతు మాటలు తిట్టి వాళ్ళను అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీకేం పని అని చెప్పి బాగా బూతు మాటలు తిట్టి వాళ్ళ డ్యూటీకి ఆటంకం చేయడం జరిగింది. అట్టి కేసులో ఒక 8 మందిని, ఒక 6 మందిని, టోటల్ 8 మెంబర్స్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది. కోర్టు మేజిస్ట్రేట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా 41 నోటీస్ ఇచ్చి పంపించడం జరిగింది. వాళ్ళ పేర్లు షిగా వెంకటేశ్వర్లు, జీడి అనిల్ కుమార్, బూరుగు నవీన్, ఎర్రోళ్ల కృష్ణ, శిశుపాల్, పెద్దమ్మ రమేష్, మిథున్ అండ్ సందీప్. వీళ్ళందరూ కూడా బాగా అరగంటగా కొంతమంది నాన్ బోర్డర్స్.